भारत के हित में इकोनॉमी हमारे पिछले दस साल में आगे बढ़ी और अभी भी अगले पच्चीस साल सैंतालीस तक हम कैसे आगे बढ़ना है, इंटेलेक्चुअल प्रॉपर्टी राइट्स के ऊपर, आर्टिफिशियल इंटेलिजेंस के ऊपर, सेमीकंडक्टर्स को भारत देश में ले आने के, इस सब प्रयत्न के कारण हम ट्वेंटी फोर्टी सेवन में विकसित भारत बनेंगे। इस प्रस्ताव को मैं इन सभी कारण के का साथ साथ I want to support it. Thank you very much.
Nirmala ji, Nirmala ji, एक तो विषय उत्तम रखने के लिए, हिंदी में बोलने के लिए, लेकिन मेरा आपसे आग्रह है, अगर दो चार मिनट यही बात तमिल में और यही बात दो चार मिनट तेलुगु में अगर आप रख सके तो अच्छा होगा।
Telugu Andhra Telangana వచ్చి ఉన్న కార్యకర్త అందరికీ ధన్యవాదాలు. ఇవాళ డిఫెన్స్ మినిస్టర్ ఒక పొలిటికల్ రెసల్యూషన్ తీసుకొచ్చి మన ముందు పెట్టారు. దాని గురించి బాగా విస్తారంగా మాట్లాడారు కూడా. దాంట్లో ఉన్న ముఖ్య అంశం ఏంటి, ఎలా ఉన్నటువంటి మన ఎకానమీని ముందు ఎలా తీసుకొచ్చారు, దానికి ఏమేం ప్రయత్నం జరిగింది. కింద నుంచి చూస్తే ఐదో నంబర్ లో ఉన్నటువంటి ఎకానమీ ఇవాళ టాప్ నుంచి ఐదో నంబర్కి వచ్చింది అని అంటే వారు ప్రయత్నం వల్ల వచ్చింది. దేశ వ్యాప వ్యాప్తంగా అన్ అన్ని వర్గాల్లో కూడా మనం చూస్తున్నాం ఎట్లాంటి డెవలప్మెంట్ అవుతుంది. మన పిల్లలు బయట వెళ్ళి చదవడానికి వెళ్తున్నారు, ఉద్యోగానికి వెళ్తున్నారు. వాళ్ళు ఇబ్బంది గురిగా అయితే, ఎక్కడో చిక్కుకుంటే, అక్కడి నుంచి రాకపోవడానికి ఇబ్బంది అయితే ముందు నిలబడి ఆ ఆ రాష్ట్ర ప్రెసిడెంటో ప్రైమ్ మినిస్టరో వారితోటి మాట్లాడి మన పిల్లల్ని సంరక్షణతోటి తీసుకొచ్చి మన దేశంలో చేర్చే ఆ ధైర్యము, సాహసము, ఆ వాళ్ళతోటి మాట్లాడుకంటే శక్తి ఉన్నటువంటి ఒక ప్రధాని ఉన్నారంటే వారు మన ప్రధాని మోదీ. అట్లాంటి ప్రయత్నం చేసి ఇవాళ మన ఎకానమీ ఇంత దూరం వచ్చిందనంటే దాని ఫలితమే మనం ఇవాళ ఐదో స్థానంలో వచ్చాం. మళ్ళీసారి గెలిచి వస్తే, మళ్ళీసారి మూడోసారి ప్రథమరు అయితే నేను ఇదే ఎకానమీని మూడో స్థాయికి స్థాయికి తీసుకొస్తానని చెప్పే ఆ ధైర్యము, సాహసం ఉన్నటువంటి ప్రధాని అది ఉంది దీంట్లో. ఇవాళ వారు నిలబడి మాట్లాడితే గ్లోబల్ ఇన్స్టిట్యూషన్స్ మనం చెప్పే ప్రత్యేకంగా తెల్లవాళ్ళు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఇంకా ఎవరి మాట వినే టైప్ కాదు, కానీ వాళ్ళు వాళ్ళు నిలబడి ప్రధాని మన మన దేశ ప్రధాని మాట్లాడితే, అయ్యా మీరు ఇరవై శతాబ్దంలో ఉన్నారు, మీరు మన దేశాన్ని మనలాంటి దేశాన్ని ముందు తీసుకెళ్ళడానికి సహాయం పడతారంటే మీ వల్ల కాదు, కానీ మీరు మీ దారిని మార్చుకోండి, అందరికీ సహాయం పట్టేట్టు మార్చుకుంటే మా దేశం మాత్రం కాదు, భారతదేశం మాత్రం కాదు, చాలా దేశాలకి పనికొస్తారు అని చెప్పి వాళ్ళ దగ్గర ధైర్యంగా నిలబడి మాట్లాడి వాళ్ళని మనసు మార్పించి ఇవాళ వారి రికమెండేషన్ ద్వారా వచ్చిన గ్లోబల్ ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్ట్ ని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకోవడం మాత్రం కాదు, దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవడం కాదు, ఇవాళ చెప్తున్నారు మీరే మాకు కొంచెం గైడెన్స్ ఇవ్వండి అన్నట్టు. బ్రెజిల్ నడుస్తుంది జీ ట్వంటీ, వాళ్ళ ప్రధాని మనకు చెప్తున్నారు మీరు మాకు గైడెన్స్ చేయండి ఎలా జీ ట్వంటీని ఇప్పుడు తీసుకెళ్లాలని. ఇట్లాగా వారు మాట్లాడితే వారు మాటల్లో ఉన్నటువంటి శక్తిని, మాటల్లో ఉన్నటువంటి సత్యాన్ని నమ్ముకొని వాళ్ళు ధైర్యంగా మనకి మన మాట ప్రకారం చెల్లడానికి ముందుకు వస్తున్నారు. ఇవన్నిటిని మనం గుర్తులు పెట్టుకుని ఇవాళ తీసుకొచ్చిన ఈ రెసల్యూషన్ కి సమ నేను సమర్థనం ఇవ్వడానికి నిన్ను నిలబడుతున్నాను. మీ అందరం కూడా ప్రయత్నం చేసి బూత్ లెవెల్కి తీసుకెళ్ళండి, శక్తి కేంద్రాల్లో చెప్పండి. ఈ మంచి ఇట్లాంటి భారతదేశానికి గౌరవం ఇప్పించినటువంటి ప్రధాన్ని మన అందరం కూడా సమర్థన ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి, మనం ముందుకెళ్ళాలి. Thank you.